Hi guys, welcome back to Anu Anusri vlogs. Thumbnail చూస్తే అర్థమైంది కదా ఈరోజు వీడియో ఏంటని. వాషింగ్ మిషన్ టబ్ క్లీనింగ్ నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఫస్ట్ అయితే టబ్ క్లీనింగ్ పౌడర్ వేస్తున్నా. ఇది ఒక హాఫ్ ప్యాకెట్ వేసుకోవాలి. ప్యాక్ మొత్తం 2 టైమ్స్ వస్తుంది. నేను ఇది ఆన్లైన్లో తీసుకున్నాను. తర్వాత బేకింగ్ పౌడర్, 1 లెమన్ కూడా స్క్వీజ్ చేసి వేస్తున్నాను. ఇంకా వెనిగర్ కూడా వేసుకుంటే ఇంకా బాగా క్లీన్ అవుతుంది. ప్రజెంట్ నా దగ్గర లేదు. తర్వాత మిషన్ స్టార్ట్ చేస్తున్నాను. ఇది ఎల్జీ వాషింగ్ మిషన్. దీంట్లో pre wash, time delay option ఒకేసారి 3 సెకండ్స్ ప్రెస్ చేస్తే టీసీఎల్ అని డిస్ప్లే అవుతుంది. మిగతా వాషింగ్ మిషన్స్ గురించి అయితే నాకు ఐడియా లేదు. స్టార్ట్ చేస్తే టైం 1 hour 23 minutes display అవుతుంది. యాక్చువల్గా అయితే రిన్స్ ప్లస్ స్పిన్లో కూడా 18 మినిట్స్లో క్లీన్ చేసేసుకోవచ్చు. బట్ నేను డీప్ క్లీనింగ్ చేద్దామని టీసీఎల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇవైతే వాషింగ్ మిషన్ బాల్స్. నేను ఇవి అమెజాన్లో తీసుకున్నాను. వేయడం వల్ల కూడా బట్టలు బాగా క్లీన్ అవుతాయి. వైట్ బనియన్స్ కూడా ఎవ్రీ 1 మంత్కి ఒకసారి క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే ఏం రిపేర్స్ రావు, మిషన్ లైఫ్ కూడా వస్తుంది. ఇది లిక్విడ్స్ వేసే బాక్స్. దీన్ని తీసి కూడా ఒకసారి బాగా క్లీన్ చేసేసుకొని నాప్కిన్తో తూడ్చేసి మళ్ళీ ఫిక్స్ చేసేసుకుంటాను. ఇన్లెట్ అవుట్లెట్ పైప్స్ను కూడా ఎవ్రీ 2-3 మంత్స్కి ఒకసారి తీసి క్లీన్ చేసుకుంటూ ఉండాలి, అందులో ఉన్న డర్ట్ అంతా క్లీన్ అయ్యే వరకు. వాషింగ్ మిషన్స్ ఫ్రెష్గా ఉంటేనే బట్టలు క్లీన్ అవుతాయి, స్మెల్ కూడా బాగా వస్తుంది. చాలామంది మా బట్టలు మురికి పోవట్లేదండి, స్మెల్ వచ్చేస్తున్నాయి అంటుంటారు. మిషన్ క్లీన్గా లేకపోవడం వల్ల అందులో ఉన్న జిడ్డు బట్టలకు బట్టి మురికిగా కనిపిస్తాయి. వాషింగ్ అయిపోయిన వెంటనే అస్సలు డోర్ క్లోజ్ చేయకూడదు. నాప్కిన్తో తూడ్చేసి డ్రై అయ్యాకే క్లోజ్ చేసుకోవాలి. దానివల్ల కూడా బట్టలు స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి. ఇప్పుడైతే నా క్లీనింగ్ మొత్తం అయిపోయాక నాప్కిన్తో టబ్లో బయట బాగా డ్రై చేసేసుకుంటున్నాను. నాప్కిన్తో తూడ్చేస్తున్నాను. తర్వాత కింద ఒక బాక్స్ కూడా ఉంటుంది, దాన్ని కూడా ఓపెన్ చేసి క్లీన్ చేసేసుకుంటాను. బటన్స్ కానీ పిన్స్ కానీ కాయిన్స్ కానీ ఉంటే ఈ బాక్స్లో నుంచి వచ్చేస్తాయి. దీంట్లో లోపల కూడా నాప్కిన్తో క్లీన్ చేసేసుకుంటున్నాను. నేను ఎవ్రీ 15 డేస్కి ఒకసారి క్లీన్ చేసేసుకుంటాను. సో that ఎక్కువ డర్ట్ అయితే లేదు. తర్వాత నాప్కిన్తో క్లీన్ చేసేసుకున్నాక ఛానల్ ఫిక్స్ చేసేసి బాక్స్ క్లోజ్ చేసేసుకుంటాను. పైన కూడా ఒకసారి మొత్తం తూడ్చేసేసుకుంటాను. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మీ వాషింగ్ మిషన్స్ కూడా అస్సలు పాడవు, లైఫ్ కూడా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.